ఏమిటంటే ఆ ప్రశ్న, మామూలుగా ధనం రావాలి అంటే కష్టపడి సంపాదించుకోవాలి కదా, కూర్చుని లక్ష్మీ కుబేర పూజ చేసేస్తే ధనం వస్తుందా అని చాలా అద్భుతమైన ప్రశ్న అడిగారు. సరే, నేను ఒక ప్రశ్న అడుగుతా చెప్పండి. మన దేశంలో అందరికన్నా ఎక్కువ కష్టపడేది ఎవరు చెప్పండి? రైతులు, అంతేనా? ఆ తరువాత కార్మికులు, తరువాత ఇప్పుడు మనం చూడండి ఒక ట్రాఫిక్ పోలీస్ ఉంటారు. పాపం ఆయన ఎండలో నిలబడి అలాగ పొద్దున్నంత మన ఎండలోకి పది నిమిషాలు వెళ్ళొస్తేనే అలసిపోతాం. ఆయన అక్కడే నిలబడి ట్రాఫిక్ అంతా చూస్తాడా? మరి వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబ పోషణకి సరిపోయే ధనం దొరుకుతుందా? అంటే కష్టపడితే ఖచ్చితంగా ధనం వచ్చేస్తుంది అన్నది పూర్తిగా నిజం కాదు. కానీ ధనం రావాలంటే మొట్టమొదట కష్టపడి తీరాలి, ఆ పాయింట్ మాత్రం కరెక్టే. అంతేకాని తిని కూర్చుంటే ఏ లక్ష్మీదేవి ఏ కుబేరుడు కూడా మెచ్చరు, గుర్తుపెట్టుకోండి. నేను పూజలు చేసేస్తూ ఇంట్లో తినేసి కూర్చుంటాను, నాకు లక్ష్మీదేవి ధనం ఇవ్వాలి అంటే ఏ లక్ష్మీదేవి ఇవ్వదు. లక్ష్మీదేవికి మొట్టమొదట మానవ ప్రయత్నం మనం చేస్తే అప్పుడు అమ్మవారికి ఇష్టం. ఆ తరువాత ఇందాక నేను చెప్పినట్టు మానవ ప్రయత్నం చేసినా కూడా పాపం సంపద సరిపోయినంత లేని వాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. విపరీతమైన టాలెంట్ ఉండి ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కారణం ఏమిటంటే పూర్వజన్మ కర్మ ఉంటుంది. పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ మనం దానాలు చేయలేదనుకోండి, వచ్చే జన్మలో మనం ధనం లేకుండా పుడతాం. ఇది శాస్త్రం క్లియర్గా చెప్పింది. ఉదాహరణకి కనకధారలో కూడా శంకరాచార్యుల వారు అమ్మ వచ్చి కురిపించే కనకధార అని అడిగితే అమ్మవారు ఒక మాట అన్నారు, కృతమేభిర్ నా పురా భవేత్ శుభం, మా కుటుంబము పూర్వజన్మలో ఏ రకమైన దానము చేయలేదు, అందుకని నేను ఇవ్వను అని చెప్పి వెళ్ళిపోతే అప్పుడు కనకధారా స్తోత్రం చదివి వాళ్ళ కర్మని కరిగించి ఆయన కురిపించారు. అలాగా కర్మ కూడా కరగాలి మనం పడే కష్టంతో పాటు. అలా కర్మని కరిగించే ప్రక్రియల్లో కనకధారా స్తోత్రం ఒకటైతే లక్ష్మీ కుబేర వ్రతం కూడా ఒకటి. అందుకని మానవ ప్రయత్నం చేస్తూ ఇటువంటి ప్రక్రియలతో దైవ సహాయం కూడా పొందగలిగితే అప్పుడు మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఇప్పుడు లక్ష్మీ కుబేర వ్రతం, షోడశోపచార పూజ అన్నీ పూర్తయ్యాయి కదా. ఇప్పుడు మనం ఆ వ్రతానికి సంబంధించిన కథలు చెప్పుకుందాం. ఏ వ్రతానికైనా సరే మన మహర్షులు జతగా కథల్ని కూడా ఇచ్చారు. ఇందులో ఒకటి ఏమిటంటే అసలు ఈ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి అనేది ఒకటి ఉంటుంది. రెండు కథలు ఉంటాయన్నమాట. ఆ మూడు కూడా ఇప్పుడు చెప్పుకుందాం.